Varsha Ongole Bulls, Varsha Ongole Bulls.
ఆ? ఇప్పుడు అవి రాలేదు ఎత్తుక.
యావే
ఇప్పుడు మూడు గాళ్ళు వచ్చింది, మూడు గాళ్ళు ఎన్నికి ఎందుకు పోయినాయి?
ఏంటికి వెనక్కి పోతే అన్నీ వస్తాయి. ఎవరు చెప్పింది నీకు?
పోయినాయి.
ఎవరు చెప్పారు నీకు వెనక్కి పోయినాయని?
నేను పోయినా పోయినాయి మూడు గాళ్ళు. ఆ కండ కప్పుకోమన్నారు వైఎస్ఆర్ టీడీపీ వాళ్ళే. నేను కప్పుకోవాలని పోయినా, బండి కూడా దించలా, అంతే వెళ్ళిపోయినాయి.
మొత్తం పది జతలు వచ్చినాయి. నువ్వు పొద్దున్న జరుగు ఇట్లా వల్ల తిరుగుతుంటారు.
జరుగుతులే, నీకు ఇబ్బంది ఏం లేదు, నీ పని నువ్వు చూసుకో. ఎందుకంటే
సరే నీకు లైవ్ అడ్డం వస్తుంది స్వామి.
అదే బెంగారెడ్డి వచ్చిందా, ఓపెన్ చేసిందా? మన రాయకృష్ణ గారికి బంగారం
Varsha Ongole Bulls, Varsha Ongole Bulls.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా షీల్డ్ బహుకరిస్తున్నటువంటి జానకి సత్యనారాయణ గారిని, అదేవిధంగా మామిళ్ళ శ్రీనివాసరావు గారిని, పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు తోట రామదాసు గారిని వారిని ఆహ్వానిస్తున్నాము ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా.
అశోక్ రెడ్డి గారు ఓకే
జానకి సత్యనారాయణ గారిని, అదేవిధంగా మామిళ్ళ శ్రీనివాసరావు గారిని తోట రామదాసు గారు పిడుగురాళ్ల పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము.
పమిడి పమిడి అంజయ్య సబ్ జూనియర్స్ లేవండి.
ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు చినరాయుడు. తోట రామదాస్ గారు గౌరవ పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షుల వారిని మన ఈ ప్రదర్శనలో షీల్డ్ బహుకరిస్తున్నటువంటి జానకి సత్యనారాయణ గారిని, మామిళ్ళ శ్రీనివాసరావు గారిని ఈ జత యజమానిని శాలువతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శాలువాలు మొత్తం కూడా Shri Sambasiva silk showroom Durgi proprietors Kapilavai Sambasivarao గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు.
రెండవ జత స్కోర్ వచ్చేసి మూడు వేల ఐదు వందల అడుగులండి. డ్రైవర్ వచ్చేసి తిరుపతి రెడ్డి గారండి. ఈ జతకు సారథ్యం వహిస్తున్న వారు.
శివయ్య గారు, సాంబశివరావు గారి తరఫున శివయ్య గారిని సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చిన్నడా ఎద్దులు అమ్ముకొచ్చినాడు అబ్బాయి వాళ్ళు.
ఛానల్ మాది.
కాదు కాదు శివయ్య గారిని
రావండి, నువ్వు కేటగిరీ విభాగానికి రావు.
పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు తోట రామదాసు గారు, అదేవిధంగా మామిళ్ళ శ్రీనివాసరావు గారు, జానకి సత్యనారాయణ గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరిస్తున్నారు.
బాలాబాబు గారు హాయ్ బ్రో. రెండవ జత స్కోర్ వచ్చేసి మూడు వేల ఐదు వందల అడుగులండి. ఎవరు కొనలేరండి. నవీన్ రెడ్డి గారు బీరం బుల్స్ ఉన్నాయి. వీరేష్ గౌడ్ గారు ఆర్కే బుల్స్ రావండి ఇక్కడికి.
ఇది వాళ్ళ ఎద్దులు వాళ్ళే
ఎవరు? కాదు కదా, అదే అది కూడా ఛానలే.
జనాలు కానీ ఆ ఎద్దులు దీని మీద దిగింది.
రావాయ్ బర్ర తీసుకో.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు, చిన్నరాయుడు. తాపటి గిత్త పెదరాయుడు, మహిళ గిత్త కుడివైపు ఉన్నటువంటి తెల్ల గిత్త చిన్నరాయుడు.
కింద పెట్టుకోను ఆ బర్ర కింద వాళ్ళు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి.
కరెక్ట్గా వచ్చింది. ఇగో రాంగ్ రాంగ్
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెదరాయుడు, చిన్నరాయుడు. ఆహా
నేను అట్లా ఎదురుపోద్దు, కర్ర తీసుకున్నా.
ఆహా. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పదకొండు సెకండ్లు
దగ్గర పెట్టుకున్నా.
ఆ!
అన్నా అన్నా నో.
పెద్దరాయుడు చిన్నరాయుడు శుభ్రం చేయాలి, ఎప్పటికప్పుడు కోర్టులో శుభ్రం చేయాలి. ఆ! కేక, హా, హా.
వెంకీ గారు మొత్తం పది జతలు వచ్చాయండి సబ్ జూనియర్స్ విభాగానికి ఈరోజు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు.
నరకంటే దాని మీద ఆ ఒక్కరు వేయబట్టే ఏమి నొక్కుతుంది. ఆ ఒక్కరు కూడా వేయకపోతే ఏమి రాలేదు.
Varsha Ongole Bulls
ఆ! కేక, హా, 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 హా. శుభ్రం చేయాలి, అటు శుభ్రం చేయాలి. ఆ!
పదో జత అండి, పుచ్చకాయల జత, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! పెద్దరాయుడు చిన్నరాయుడు. ఆహా! ఆహా! మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. పెద్దరాయుడు చిన్నరాయుడు. ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి.
సీనియర్స్ విభాగం లేదండి ఇక్కడ.
నాలుగో జత వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత బయలుదేరి రావాలా.
బోయ నరసింహ గారు ఆర్కే బుల్స్ రావండి రేపు. కారంపూడి వెళ్తున్నాయి రెండో జత.
పూర్తిగా టచ్ చేయాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ
ముప్పై
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ముప్పై తేదీ ఆరుపల్లి విభాగం అండి. ఒకటవ తేదీ న్యూ కేటగిరీ విభాగం కారంపూడి.
ఆహా, పెద్దరాయుడు చిన్నరాయుడు, ఆహా, జతకు జతకు పోటీ.
జూనియర్స్ విభాగం పందెం మూడవ తేదీ అండి.
ఆ
మూడవ తేదీ జూనియర్స్, ముప్పై తేదీ ఆరపల్లు, ఒకటవ తేదీ న్యూ కేటగిరీ, రెండవ తేదీ సబ్ జూనియర్, మూడవ తేదీ జూనియర్, నాలుగవ తేదీ సీనియర్స్ అండి.
నాలుగో జత బయలుదేరి రావాలి.
మొత్తం ఐదు రోజులు కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి ఐదు రోజు ఐదు విభాగాలు పోటీలు నిర్వహించారు కారంపూడి గ్రామంలో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది సమయము, పది నిమిషములు ఉన్నది. రావాలి, నాలుగో జత బయలుదేరి రావాలి. ఆ కేకలేయాలి, ఎంకరేజ్ చేయాలా, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. ఆహా,
బాబాయ్ మీరు వెనక్కి పోవాలా, నాకు ఇక్కడ అడ్డమవుతారు.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శివరాజ్ మలక బండలాగుడు బల ప్రదర్శనలో మొదటి రోజు సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలు జరుగుతున్నాయి. మొత్తం పది జతలు పోటీకి వచ్చాయి.
తిరిగినప్పుడు తగులుతుంది.
ఇప్పుడు మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తిరిగకుండా కావాల, కాళ్ళు తగిలితే నువ్వు ఆడుకు పో,
లైన్లు పోయాలి, ముగ్గు పోయాలి, అటు చివరి అటు చివరి లైన్లు పోయాలి, శుభ్రం చేయాలి ఎప్పటికప్పుడు.
అడుగుతూ ఎవరు లేరు.
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. పెదరాయుడు చిన్నరాయుడు ఎంకరేజ్ చేయాలా, ఉత్సాహపరచాలా. నాలుగో జత రావాలి. ఆహా, ఆహా, నాలుగో జత రావాలి త్వరగా.
Ongole bull Sai Mahesh
ఆయన నాకాడికి వచ్చేస్తా.
tomorrow new category విభాగం అండి. వెంకటరామరెడ్డి గారు,
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎల్లమ్మ సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెదరాయుడు, చిన్నరాయుడు
రాజవర్ధన్ గారు హాయ్ హాయ్ బ్రో.
మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సార్కారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత బయలుదేరి రావాలి.
సమీర్ సమీర్ మీరు అంటే సమీర్. కారంపూడి పందెం ముప్పై తేదీ నుంచి అండి పోటీలు. ముప్పై తేదీ నుంచి నాలుగవ తేదీ వరకు. లక్ష్మీ నరసింహ గారు ఆర్కే బుల్స్ రావండి. రామ్ సుజాత హాయ్ బ్రో.
ఆహా ఆహా కేకా కేవో కేకా. ఈ రోజు సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా
రమణ వేణు రమణారెడ్డి గారు న్యూ కేటగిరీ రేపేనండి టుమారో.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బండి వెంకటరామరెడ్డి గారు లైవేనండి, వీడియో లైవ్.
సమయం ఐదు నిమిషములు ఉన్నది.
ఏ రవితేజ గారు ఆర్కే బుల్స్ రావండి ఇక్కడ.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
దాని దగ్గర కొద్దిగా
దూరంగా ఉండాలి కొద్దిగా. కొరడా తగులుతో కళ్ళు పోతాయి. దూరంగా ఉండండి.
నాలుగో జత రావాలా? బయలుదేరి రావాలి. నాలుగో జత, ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా! సబ్ జూనియర్స్ విభాగంలో ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత, నాలుగో జత బయలుదేరి రావాలా?
నా నా నో
నాలుగు నిమిషములు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది.
నో
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. ఐదవ జత రెడీగా ఉండాలి. టైం లేదండి, సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. దూరంగా ఉండాలి, కూర్చోవాలి మీరు. లేకపోతే అక్కడ మీకు అందుకే దూరంగా ఉండాలి. ఆ మూడు నిమిషములు ఉన్నది సమయం, మూడు నిమిషములు ఉన్నది. ఆ రావాలా? నాలుగో జత బయలుదేరి రావాలి త్వరగా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా స్వామి రా స్వామి పక్కకి లైవ్కి. అన్నా అన్నా
మన ఈ ప్రదర్శనలో ఎప్పటికప్పుడు బండల పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు గంధం కొండల గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. ఆ ట్రాక్టర్ రెడీగా ఉండాలండి.
ముక్కమల్ల డిసెంబర్ ఆరవ తేదీ అండి న్యూ కేటగిరీ విభాగం.
ఏమండి, దయచేసి గ్రౌండ్లోకి రావద్దు, ఇబ్బంది అవుతుంది. ఆహా.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. ఆహా,
తెలీదండి, డిఆర్ బుల్స్ వస్తారేమో.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి.
సమయము పూర్తయినది. టేప్ తీసుకురావాలి.
నాగరాజు గారు మొదటి స్థానంలో బీరం బుల్స్ ఉన్నాయండి మొదటి జతగా వచ్చి.
ట్రాక్టర్ రావాలండి. గంధం కొండలు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారండి. ఆ ట్రాక్టర్ వచ్చి బండల పాయింట్లు ఏర్పాటు చేయాలి. త్వరగా రావాలండి, టైం లేదు.
డోన్ భాష హాయ్. డోన్ భాష లైవ్లో లైవ్ చూస్తున్న ఒక్కరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
రావాలండి త్వరగా. నాలుగో జత వారు తీసుకురావాలండి.
అలాగే
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, తెలంగాణ రాష్ట్రం వారు రావాలి.
బోరెడ్డి కేశవరెడ్డి గారి జత వస్తున్నాయండి రేపు న్యూ కేటగిరీ విభాగానికి.
సుబ్బారెడ్డి.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సవ్యసాచి భీముడు గిత్తలు నెక్స్ట్ జత అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ లైక్ చేయండి. మీ సపోర్టు
హలో. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పెదరాయుడు చిన్నరాయుడు జత లాగిన దూరము మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగులు. మూడు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రావాలి,
రేపు రేపు
తీసుకురావాలి త్వరగా.
లైవ్లో పోవడం రాదా?